ఆహా,
మంచింగ్ ఎదురా? I want munching.
ఇందాక వేడి చేయమని చెప్పావు కదా బాస్, స్టవ్ మీద పెట్టి మర్చిపోయాను.
ఇప్పుడే తీసుకొస్తా. Come immediate. గొప్ప టేస్ట్ రా మీది. మందు తాగేటప్పుడు పవిత్ర బంధం సీరియల్ చూడటం ఏంట్రా, మీ కళ్ళు పేలిపోను. ఇది ఛానల్ అంటే.
మంచింగ్ రెడీ. టంటడా.
ఏంట్రా అది? నేను తెమ్మంది బొగ్గులు కాదురా, తినటానికి మంచింగ్.
అదే గురు, కాల్చుకుని తెమ్మన్నావే, చీకులో చిటికలో అవే ఇవి.
ఆహా, చీకుల్ని కూడా బొగ్గుల్లా మార్చొచ్చని నిన్ను చూసాకే తెలిసిందిరా. చాలా కష్టపడ్డట్టున్నావు కదా, వచ్చి కూర్చో కూర్చో. రే, ఇంట్లో తినటానికి కారంగా ఏమైనా ఉందిరా?
కారంగా ఏమీ లేదు, కారమే ఉంది.
ఇంకేం అడగండి రా, తాగండి రా, తాగండి తాగండి.
మందు భలే ఉందిరా.
తాగి కార్చుకోండి సొల్లు.
రే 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 బాత్రూమ్కి వెళ్ళరా. లేలే త్వరగా లేరా.
ఏంట్రా బాబా బాబా, cigarette cigarette please. Thanks. కర్మరా బాబు కర్మ, తాగిన తక్కువ కక్కులు ఎక్కువ.
అరే ఎవరో వచ్చారా?
రే కంగారు పడకండి. రే కిరణ్, ఈ బాటలు తీసేయి తీసేయి. అరే నువ్వు తీసేయి. ఈ రిమోట్ నేను కలబెట్టు, తీ తీసేయి. ఈ గ్లాస్ కూడా అక్కడ పెట్టు. నాన్న ఇప్పుడు వెళ్ళి డోర్ తీ.
Study study study.
పెంచడానికి ఎవడో దొరకడేటి పొద్దుటని. ఆగండి గురుగారు, పనుంది. ఎప్పుడు చూసినా కొంపలు ములిపినట్టు ఒకటే పరుగు. ఏంట స్పీడు?
నో టైం, జీవితం క్షణికం. చచ్చేలోగా ఎంత ఫుడ్ తినాలి. ఒక సెకండ్ మిస్ అయితే ఒక పెళ్లి మిస్ అవుతాను, ఒక సెకండ్ మిస్ అయితే ఒక గృహ ప్రవేశం మిస్ అవుతాను. వదిలిపెట్టి లంచ్కి టైం అయింది. గొబ్బిళ్ళ వారింట్లో గొట్టం కాజాతో ఫుల్ మీల్స్ మిస్ అవుతాను.
ఆగండి గురుగారు, అసలే ఆషాఢ మాసం, పెళ్ళిళ్ళు ఉండవు. ఎలా మెయింటైన్ అవుతున్నారు?
పెళ్ళిళ్ళు లేకపోతే సంస్థాడరా, పెళ్ళిళ్ళు లేకపోతే తద్దినాలు ఉండవా? నీకు చెప్పి సంస్థాడతారా? నీకు చెప్పి మరణిస్తారా? పెళ్ళిళ్ళకి ముహూర్తాలు కానీ వీటికి ముహూర్తాలు ఏంట్రా? తప్పుకో తప్పుకో.
ఆగండి గురుగారు, అసలు ఎందుకు గొడవ అంతా?
బా వదలరా.
మీ మామగారి దగ్గర నుంచి మారుతి గారు కొట్టేయాలి కదా మీ లైఫ్ అంబిషన్, అది కొట్టేయండి. అప్పుడు పరిగెత్తకలేదు, హ్యాపీగా కారులోనే భోజనాలు అన్ని కవర్ చేసి.
కరెక్టరా, కానీ ఎన్ని రకాలుగా అడుక్కున్నా మా మామగారు నాకు లొంగట్లేదే.
Very good very good. అందుకే మామూలు నుంచి ఎలా అడుక్కు తినాలో నేర్పడానికి కొత్తగా మన ఊళ్ళో కాలేజ్ పెట్టారు.
రియల్లీ?
ఆ, దాని పేరు బెస్ట్ కాలేజ్ ఆఫ్ ముష్టి ఎడ్యుకేషన్.
ఇదిగోనండి ఫీజు.
మరి పాఠాలు ఎప్పుడు చెప్తారండి?
సార్ చెప్తారండి.
I see.
Good morning sir.
Admission sir in our college? No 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 seats.
వీడా?
Apply for next year.
వీడు బస్ స్టాండ్ లో ముష్టాడు కదా, ఆడికి నువ్వు జడుస్తావేంటి?
Shut up. ఆయన ఈ కాలేజీకి ప్రిన్సిపాల్ అండ్ చైర్మన్.
వీడా?
వీడా కాదు, వీరా అనాలి. గెటప్. గురువు దైవంతో సమానం. చెంపలేసుకోలేకపోతే కళ్ళు పోతాయి.
ఓకే.
నా చెంపలు కాదు, నీ చెంపలు. రా పాఠాలు నేర్చుకుందు గాని.
వీడు నాకు పాఠాలు చెప్తాడా?
షటప్. మావని అల్లుళ్ళు ఎఫెక్టివ్ గా ఎలా అడుక్కోవాలో మా ముష్టోళ్ళ కంటే బాగా నేర్పేవాడు ఈ భూప్రపంచం మీద ఇంకా పుట్టలేదయ్యా. అరే ఎవడ్రక్కడ వీడిని మేకప్ రూమ్ కు తీసుకెళ్లి గెటప్ చేంజ్ చేసి తీసుకురా.
సార్,
ఏ నా అన్నానికి ఏం తక్కువైందని?
తక్కువైందని కాదమ్మా, ఎక్కువ అయిందని. రే, అరటి పళ్ళు తెచ్చి వేళ్లకు పూసి బాగా కుంకుమ అద్దాలి. ముఖానికి మొత్తం బూడిద కొట్టి కాటుక బాగా పూయాలి. అప్పుడు అచ్చం కుష్ఠోళ్ళ తయారవుతాడు.
అలాగే సార్.
షర్టిప్పు.
ఏ బాగానే ఉంది కదా?
వారిని బాగుండే వద్దు కదా, అదే కదా ప్రాబ్లం. షర్టిప్పు.
నేపనా.
విప్పో.
చెప్పనా?
విప్పవా?
చెప్పనా?
చెప్తే వినవుగా.
మొన్న ఉగాదికే మా మామ ఇది కొని పెట్టాడు నాకు.
ఏం పర్వాలేదు లేవా, మీ మామతో చెప్పి బిగ్ షర్ట్ నుంచి ఓ పాతి షర్ట్ తెప్పించిస్తా. ప్యాంట్ ఇప్పు.
బాబాయ్ నా మానం.
మానవా? అయినా మానవం. విప్పు.
నేపను బాబు, సిగ్గు బాబు నాకు.
సిగ్గా? మీ మామని పండ్ల పొడి దగ్గర నుంచి పక్క దుప్పటి దాకా అడుక్కునేటప్పుడు లేని సిగ్గు ప్యాంట్ ఇప్పడానికి వచ్చిందా బాబు? రే, వీని అర్జెంట్ గా తీసుకెళ్లి గెటప్ చేంజ్ చేసి తీసుకురా, ప్రాక్టికల్స్ బయలుదేరాలి.
అక్కర్లేదు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి, వెళ్ళిపోతాను.
నీ డబ్బు నీకా బాబు? మా కాలేజీలో ఫీజు కట్టాక తిరిగి ఇవ్వం, మనిషిని కూడా ఇంటికి వెళ్ళనీయం బాబు. చచ్చినట్టు మా విద్య నేర్చుకోవాల్సిందే. రా నేర్చుకుందు.
ఆ, నేను రాను, వెళ్ళిపోతాను.
వెళ్ళిపోయింది నువ్వు.
నమస్కారం, నా పేరు మీనాక్షి. ఈ కాలనీ కొత్తగా వచ్చాం.
ఓహో,
లోపలికి రండి. మీరు ఇంటి ఇల్లల్లా ఉన్నారు, ఈ అమ్మాయి మీ ఇంటి పని మనిషిలా ఉంది. ఈయనెవరు? మీ టపంగుతా?
ఏంటి టప్పంగుత్తా?
అవును.
టప్పంగుత్తు లేదు, తాళం గుర్తు లేదు, నేను ఆవిడకి మొగుణ్ణి.
ఇల్లు అన్నాక కప్పు ఉంటుంది, ఇల్లాలన్నాక మొగుడు ఉంటాడు. పెద్ద గొప్ప ఏంటి?
ఇదవుతురా బాబు, పెద్ద టప్పంగుత్తులా ఉంది.
లోపలికి రండి. పిన్ని గారు, ఓసారి మీ దువాని ఇస్తారా? తలదూకనిచ్చేస్తాను.
ఏ, మీ ఇంట్లో దువ్వెన లేదా?
ఉంది, కానీ దాని పళ్ళు
ఇదిగో. ఏమండి, దీపిక వచ్చింది.
దీపిక ఎవరు?
మా పెద్దమ్మాయి, అత్తారింటి నుంచి వస్తుంది. దీపిక.
అమ్మా.
దీపిక.
అమ్మా.
నా తల్లి, ఇదేమిటి ఒక ఉత్తరం ముక్కైనా రాయకుండా అమాంతంగా ఇలా వచ్చేసా?
ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి. పాపం, చాలా కాలం తర్వాత పుట్టింటికి వచ్చినట్టుంది.
అవును పాపం, ఆవిడ గారు సంవత్సరానికి రెండే రెండు సార్లు పుట్టింటికి వస్తుంది. కాకపోతే వచ్చినప్పుడల్లా ఆరేసి నెలలు మకాం వేసేస్తుంది. అలా చూస్తూ నిలబడతావంటే పెట్టి లోపలికి తీసుకెళ్ళు. ఏమా, అల్లుడు గారు పిల్లలు కులాసాగా ఉన్నారా?
అంతా బాగానే ఉన్నారు, కానీ తమ్ముడికి ఏదైనా సంబంధం కుదిరిందా?
కుదిరింది, దుర్గ సముద్ర సంబంధం.
అయితే నీ పెళ్ళాక వెళ్ళొచ్చు అనమాట.
ఈవిడెవరమ్మా? ఎదురింట్లో కొత్తగా వచ్చాం. ఏమండి మరి దువ్వనా?
మా దువ్వెన కూడా పళ్ళిరిగిపోయాయమ్మా.
మీనాక్షి, మీనాక్షి.
హనీ, నేను ఇక్కడున్నాను. అయినా మా టపాగుత్తి.
నువ్వు పదవే లోపలికి. అరువు కేసు.
ఏమండి, వాళ్ళింట్లో దువ్వెన లేదంట. అలా వెళ్ళి వాళ్ళింట్లో దువ్వెన, వీళ్ళింట్లో పౌడరు, వాళ్ళింట్లో నూనె అన్ని పట్టుకొచ్చేస్తానే.
మీనాక్షి, అరువు సొమ్ము బరువు చేయటన్నారే, అవన్నీ మనమే కొనుక్కుందామే, నా మాట వినవే.
టపాంగుత్తి.
ఫీజు కొట్టేసిన బలుపులాగా ఫేస్ ఏంటి అలాగైపోయింది? ఏమైంది?
లవ్ ఫెయిలియర్ రా.
అసలు నీకు లవర్ దొరకడం చాలా గొప్ప, దానికి లవ్ ఫెయిలియర్ ఒకటే. ఎప్పుడు జరిగిందంట?
ఇవాళ ఉదయం రా.
ఇవాళ ఉదయం లవ్ జరగటం, అప్పుడే ఫెయిలియర్ అయిపోవటం, వెరీ బ్యాడ్.
ఒరే, ఒక అమ్మాయిని ప్రేమించడం తప్పారా?
తప్పలేదు.
ఆ అమ్మాయితోనే I love you అని చెప్పడం తప్పారా?
తప్పలేదు.
ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పారా?
లోలో
నీకు తెలిసినంత కూడా వాడికి తెలియలేదురా.
ఎవరికా?
ఆ అమ్మాయి మొగుడికి రా.
నమస్కారం సార్. అసలు నిజమైన లవ్ ఫెయిలియర్ అర్థం తెలుసా నీకు? తెలీదు. సిన్సియర్ గా లవ్ చేయటం, సిన్సియర్ గా సినిమాకి తీసుకెళ్ళటం, సిన్సియర్ గా హోటల్ తీసుకెళ్ళటం, సిన్సియర్ గా పార్క్ తీసుకెళ్ళటం అంతటితో వదిలేదు. కానీ లవ్ చేసిన అమ్మాయినే పెళ్లి చేసుకోవడం చూసావు, అది అసలైన లవ్ ఫెయిల్యూర్. దాంతో లవ్ మరగ చచ్చిపోయింది, డెడ్. ఓ పని చేయి, మంచి ఫిలాంత్రపాడిని చూసి ఇప్పటి నుంచే లవ్ స్టార్ట్ చేయి. వెళ్ళు, ఎల్రా నాన్న, ఎల్రా డిప్పకిని చచ్చినాడా. బాబు రోమియో, ఎప్పుడు చూసినా అమ్మాయి మీద చెయ్యేసుకునే మాట్లాడుతుంటావు. ఇది నిజమైన లవ్వా లేకపోతే చెయ్యి తీస్తే ఇంకొకరు ఎవరితోనన్నా చిక్కుపుక్కు చిక్కుపుక్కు రైలేనా?
కాదురా. రే, నిజమైన రోమియో జూలియట్లు విడిపోయారేమో కానీ ఈ రోమియో జూలియట్లు విడిపోర్రా.
Sure confirm guarantee నాకు డౌటే.
sure, confirm, guarantee రా. పిచ్చోడు.
అయ్యో, కొంప మునిగింది కదరా.
కొంప మునగలేదురా, కొంప లేచిందిరా.
చేల్లో మనం నిర్మించుకున్న ఆశా సౌధాలన్నీ పేక మేడల్లా కూలిపోవలసిందేనా? గాలి బుడగల్లా పేలిపోవలసిందేనా? మన యాభై లక్షలు అంతేనా?
గొడవ చేయకరా, గొడవ చేయకరా. ఏం చేయాలో నేను చెప్తానుగా, పద.
సుజుకి, అతను ఎవరు చూడు.
అరే కౌనెత్తు
మూర్ఖుడా, నేనెవరో తెలీదా? వాస్తు శిల్పి V S P Tenneti, son of Venkatagiri from Mangalagiri, Madanapalle మండలం, చిత్తూరు జిల్లా.
కొంచెం ఎక్కువ తగ్గించుకో. అయితే క్యా హై?
క్యా హే లేదు, తూ హే లేదు. ఈ ఇంటి యజమాని నువ్వేనా అమ్మా? దీర్ఘ సుమగలి భవ. వాస్తు దోషం పట్టిన వనదేవతలా ఉన్నావు తల్లి.
మీరెవరు?
వాస్తు శిల్పులం, అపర బ్రహ్మలం. మా వాక్కులో వేదం ఉంది. మంగళగిరి నుండి కైలాసగిరి వెళ్లే దారిలో వాస్తు దోషమున్న మీ ఇల్లు చూసి ఆగిపోయాం.
మా ఇంటిగా?
అవును తల్లి, ఈ ఇంటికి వాస్తు దోషం దరిద్ర పట్టుకున్నట్టుగా పట్టుకుందబ్బా.
అరే వాస్తునే గీస్తున్నాయి, జాజావ్.
మూర్ఖుడా, ఈ సకల చరాచర సృష్టి యావత్తు ఈ వాస్తులోనే నిర్లిప్తమై ఉన్నది.
మనిషి బాడీలోని పార్ట్స్ ఎక్కడెక్కడ ఉండాలో చెప్పేది వైద్య శాస్త్రం అయితే, ఇంటిలోని ఏ పార్ట్స్ ఎక్కడెక్కడ ఉండాలో చెప్పేది వాస్తు శాస్త్రమే నాయన.
అబే జూట్ బోలేతో లాఠీతో కొడతా. వాస్తు మే ఇతనా కమాల్ హై.
కమాల్ హై, ధమాల్ హై, కిస్మిస్ హై, కిస్మత్ హై, మేరీ దుష్మన్ కి దోస్త్ ఏ హై సహీ వాస్తు.